ఓం నారాయణ ఆది నారాయణ.
ధన్యవాదాలు వైవి రాజు గారు. వారిని సత్కరించవలసిందిగా నాన్నసాయి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కరతాళ ధ్వనులండి. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ.
అలాగే పిఠాపురం గోపాల్ బాబా ఆశ్రమ సేవకులు జ్యోతుల రామకృష్ణ గారికి ఈ కార్యక్రమ పర్యవేక్షణ చేస్తున్నటువంటి మండవ రవికాంత్ గారు శాలువాతో సన్మానిస్తారు. అలాగే స్వామివారి అభయముద్ర, వేలుముద్ర ఫోటోలను వారికి బహుకరిస్తారు. దయచేసి అందరూ గమనించండి, ఇక్కడ స్వామివారి అభయముద్రలు, వేలుముద్ర, చేతి ముద్ర ఇక్కడ ఫోటో రూపంలో పెట్టడం జరిగిందండి. ఈ కలియుగంలో ప్రతి మానవుడికి ఆఖరికి దేవుడు వచ్చి వరం ఇచ్చి నీ జీవితాన్ని నేను బాగు చేస్తానన్నా నాకు నమ్మకం ఏంటి అని అడుగుతాడు. నీ మీద నాకు నమ్మకం ఏంటయ్యా, నా జీవితాన్ని బాగు చేస్తాను. వెంకటేశ్వర గారు అలా చెప్పినప్పుడు, అయ్యా మీ జీవితానికి నాది బాధ్యత అని ఆయన వేలిముద్ర వేసి వేలిముద్ర వేసి ఇచ్చారండి అందరికీ. అలాగే అభయముద్ర. ఎందుకంటే ఈ కలియుగంలో పక్కన మనిషిని కాదు కదా, దేవుడు కూడా నమ్మలేరు. కానీ అయ్యా నేను మీ అందరి కోసం చేయడానికి వచ్చానయ్యా, మీ జీవితాన్ని నేను బాగు చేస్తానయ్యా అని చెప్పి ఆయన స్వయంగా వేలిముద్రలు వేసి ఇచ్చేవారు. అప్పుడు ఉన్నప్పుడు వారికి ఆ వేలిముద్రల ఫోటోలు ఇవి. అవి శ్రీక్షేత్ర పిఠాపురంలో గోపాల బాబా గారి ఆశ్రమంలో పెట్టవలసిందిగా జ్యోతుల రామకృష్ణ గారిని ఈ అభయ మందిరం అలాగే అందరి తరఫున కోరటం జరుగుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆదినారాయణ.
అమ్మ అందరూ ఇక్కడ ఉన్నాయి. ఆ తర్వాత మీ సెల్ ఫోన్ లో ఫోటో తీసుకోవచ్చు లేని వాళ్ళు.